హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, శ్రీ అను పబ్లికేషన్కి స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి, బ్రేకింగ్ న్యూస్. మిత్రులారా, Andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో dsc ట్రెండ్ నడుస్తుంది. అయితే చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, ముందే బుక్స్ తీసుకుంటున్నారు, ఆఫర్లో యాప్ తీసుకుంటున్నారు, అన్నీ తీసుకుంటున్నారు. కానీ ఈరోజు ఒక పేపర్లో రెండు వేల పోస్టులు dsc అని ఇచ్చారు. అది తప్పు. ఇది నిజమేనా? అది అది తప్ప కరెక్టా? అంటే రాంగా రైట్? అది మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లోనే రెండు వేల రెండు వందలు స్పెషల్ dsc, రేపు జనవరిలో general D S C plus special D S C notification ఇస్తామని ప్రభుత్వమే ప్రకటించినప్పుడు రెండు వేల రెండు పోస్టులు, అదేవిధంగా గత మెగా dsc లో రెండు వేల ఇరవై ఐదు మెగా dsc లో ఒక ఐదు వందల పోస్టులు మిగిలిన అవి అవి ఇవి కలిపి రేపు dsc కి ప్రకటిస్తామని అన్నారు. అంటే స్పెషల్ dsc రెండు వేల రెండు వందలు, ఈ యొక్క ఐదు వందల నుంచి వెయ్యి పోస్టులు, సపోజ్ ఇవే మూడు మూడు వేలు చిల్లర ఉన్నాయి. మరి కొత్తగా ఇచ్చిందే ఉంది. Think out. Paper లేదంటే నాలెడ్జ్ ఉండదు. ఫస్ట్ ఏది పడితే అది రాస్తారు. స్పెషల్ dsc రాయిపోయి ఇది జనరల్ dsc రాశారు. స్పెషల్ dsc వెయ్యి పోస్టులు అన్నారు. ప్రభుత్వమే ప్రకటించినప్పుడు, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నప్పుడు రెండు వేల రెండు వందలు స్పెషల్ dsc చేసినప్పుడు వెయ్యి పోస్టులు ఎట్లా ఇస్తారు? ఇప్పుడు రిపోర్టర్స్ కొంతమంది అంత నిష్ణాతులు కాదు. Please remember this point. ఏదైతే రాస్తూ ఉంటారు. అందువల్ల చాలా మంది ఇప్పుడు ఏమంటున్నారంటే, సార్ మేము మా జిల్లాలో ఎన్ని ఉంటాయి సార్, జీరో ఉంటాయి సార్, మా జిల్లాలో రెండు ఉంటాయి సార్, రెండు వేలు ఏముంటాయి సార్, ఈ విధంగా మీరు చాలా మంది ఫోన్లు చేసి అడుగుతున్నారు. అది నమ్మొద్దు. నేను చెప్పేది నేను నాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఏడు వేల నుంచి పదివేల పోస్టులు నోటిఫికేషన్ ఉంటుంది. ఏడు వేల నుంచి పదివేల పోస్టులతో నోటిఫికేషన్ ఉంటుంది రే రేపు dsc. అంత తక్కువ dsc అసలు అలా వేయకుండా ఉంటేనే బాగుంటుంది, నెగిటివ్ రాదు గవర్నమెంట్ మీద. అలా చేయరు. That Chandrababu Naidu ఫీల్డ్లో ఆ విధంగా జరగదు.
అది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల మీద అవన్నీ ఊరించి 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 పది రోజులు ఎగ్జామ్ పెట్టి రకరకాల గందరగోళ పిండి పిప్పి చేశారు పాపం పిల్లలు, నలిగిపోయారు రెండు తెలుగు రాష్ట్రాలు. కానీ ఇప్పుడు అలా అలా ఉండదు. దయచేసి నేను చెప్తున్నాను, ఎలాంటి బ్యాడ్ న్యూస్ నమ్మవద్దు. రెండు వేల పోస్టులతో dsc అనేటటువంటిది dsc చరిత్రలోనే లేదు, dsc చరిత్రలోనే లేదు. కాబట్టి అలాంటి నమ్మొద్దు, ఎవరు కూడా నమ్మొద్దు. ఎందుకంటే దట్టు రేపు స్థానిక సంస్థల ఎలక్షన్ రకరకాల ఎలక్షన్ ఉన్నాయి. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎక్కువ పోస్టులు ఇస్తానికి ట్రై చేస్తుంది కానీ పోస్టులు తగ్గించడానికి ట్రై చేయదు. పోస్టులు ఎందుకు లేవంటే పన్నెండు వేల ఏకోపాధ్యాయ పాఠశాలలు మన రాష్ట్రంలో ఫస్ట్ ప్లేస్ లో ఉంది పన్నెండు వేల పోస్టులతో. ఒక్కొక్క ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క పోస్ట్ ఇచ్చినా కానీ పన్నెండు వేల పోస్టులు వస్తాయి. ఏది మొన్న గతం కాకోకుండా, మెగా dsc రెండు వేల ఇరవై ఐదు కాకోకుండా ఇంకా మీకు పన్నెండు వేల పోస్టులు దాకా ఉన్నాయన్నమాట. ఒక ఏడు ఏడు నుంచి పదివేల పోస్టులతో మీకు నోటిఫికేషన్ తథ్యం. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి చేరేది చేయండి. మీరు ఎవరు కూడా మీ చదువు ఆపొద్దు. ఇలాంటి న్యూస్ చూసి మీ చదువు మీరు డిస్టర్బ్ అయితే మీ అంత తెలివి తక్కువోళ్ళు, పిరికోళ్ళు మరొకరు లేరని అర్థమవుతుంది అన్నమాట. కాబట్టి అది స్పెషల్ dsc కి అయిపోయి జనరల్ dsc, అదే వాళ్ళకి స్పెషల్ dsc ఏదో జనరల్ dsc ఏదో తెలియదు అన్నమాట. కాబట్టి మిత్రులారా, మీరు ఇప్పటి నుంచి బాగా చదవండి. ఇలాంటి పేపర్లో వచ్చేటటువంటి న్యూస్ నమ్మొద్దు. చాలా రిటైర్ రిటైర్మెంట్లు చాలా ఉన్నాయి. ఏజ్ మొన్న కంప్లీట్ టీచర్స్ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అరవై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయినటువంటి వాళ్ళు చాలా మంది, చాలా పోస్టులు ఖాళీ అవుతున్నాయి. కాబట్టి మీకు ప్రతి సంవత్సరం dsc ఉంటుంది. కాబట్టి ఒక ఏడు వేల నుంచి పదివేల పోస్టులతో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్ ఏ రోజైనా రావచ్చు. ఈ రోజు నుంచి ఏ రోజైనా మీకు అనౌన్స్మెంట్ రావచ్చు. తస్మాత్ జాగ్రత్త. టెట్ నోటిఫికేషన్ ఏ రోజైనా రావచ్చు. మీరందరూ కూడా అను పబ్లికేషన్తో టచ్లో ఉండండి. ఈ బుక్స్ రిలీజ్ చేశాం. Telugu Telugu content and methodology టోటల్గా టోటల్గా new content basis new content basis పదవ తరగతి వరకు న్యూ టెక్స్ట్ బుక్, అన్ని న్యూ టెక్స్ట్ బుక్ చూడండి ఇట్లా అన్ని పదో తరగతి వరకు అన్ని న్యూ టెక్స్ట్ బుక్సే. మీకు ఈరోజు దాదాపు ఒక వెయ్యి మందికి ఈ బుక్స్ పంపిస్తున్నాం. పదో తరగతి వరకు అందరికీ కూడా new text book. Please remember this point. అదేవిధంగా దీని వర్క్ బుక్ కూడా ఇచ్చాం. కొద్ది కొద్దిగా బుక్ షాప్ అంటే కొంతమంది ఆన్లైన్ చేసుకో చేసుకోలేనటువంటి వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని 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 వెరీ లిటిల్ కాపీస్ పంపించాం. మ్యాక్సిమం ఎక్కువగా anupublications ఆఫీస్ నుంచే ఈ బుక్స్ని పంపిస్తున్నాము. కాబట్టి ఈ బుక్స్ని ఇప్పుడు బుక్ షాపుల్లో తెలుగు ఉంది, సైకాలజీ తెలుగు మీడియం, ఇంగ్లీష్ ఉంది, సైకాలజీ ఇంగ్లీష్ మీడియం, అంటే నాలుగు బుక్స్ బుక్ షాప్లో, మిగతాయి మాత్రం anupublications ఆఫీస్ నుంచే పంపిస్తున్నాం మీకు అందరికీ కూడా. కాబట్టి మీరందరూ కూడా tenth new up to new new tenth class బుక్స్ని follow అవ్వాలి. సో మేము అదే విధంగా మీకు ప్రజెంట్ చేస్తున్నాము. కాబట్టి అదేవిధంగా మీకు ఈ దీప దీపావళి ఆఫర్ని కూడా ఇచ్చాము. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం సోషల్ నడుస్తుంది. ఈరోజు సోషల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాము. English medium English medium social నడుస్తుంది. కాబట్టి ఎస్జిటి వాళ్ళకే, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకే ఇంగ్లీష్ మీడియం సోషల్ అవైలబుల్ అందుబాటులో ఉంది. కాబట్టి మీరందరూ కూడా సోషల్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ యాప్ కూడా మీ మీ దగ్గర పెట్టుకోండి. దీపావళికి కూడా ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మొన్నటి వరకు మూడు వేల రూపాయల యాప్ ఉండేది. ఇప్పుడు మూడు వేల రూపాయలు దీపావళి ఆఫర్కి మీకు రెండు వేల రూపాయలకే మీకు యాప్ని అందిస్తున్నాము. అదేవిధంగా తెలుగు మీడియం అభ్యర్థులకి వెయ్యి రూపాయలకి యాప్ని అందిస్తున్నాము. అందరికీ తెలుగు తెలంగాణ మరియు andhrapradesh ఉన్నటువంటి నిరుద్యోగ యువత దీన్ని పూర్తిగా మీరు ఈ యాప్ని సద్వినియోగం చేసుకోగలరు. కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే ప్రతి తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం బోత్ మీడియం మేము మెయింటైన్ చేస్తున్నాము. అదేవిధంగా బుక్స్ని బుక్స్ని ఆర్డర్ చేసుకుంటున్నారు. చూసిన వెంటనే ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, షేర్ చేయండి. ఇది మీకు ప్లస్గా ఉంటుంది. ఈ రోజు నుంచి ఏ రోజైనా టెట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. Thank you.